మీ భర్త పేరు?
చింతాను సార్.
ఏ ఊరు మీది?
గిజలూరు సార్.
ఏమిటోళ్ళు మీరు?
మేము పూజారులు సార్.
పూజారులా?
అవును సార్.
ఇప్పుడు మీ పరిస్థితి ఏమి, నీళ్ళు ఉన్నాయా లేదా?
నీళ్ళు లేవు సార్ మాకు, దిక్కులే. ఇంట్లో ఇల్లు ఉండి ఎక్కడలేదు సార్. మన వానికి ఇంట్లోకి ఇది నీళ్ళు దూరేసి చాలా కష్టాలు ఉండి ఇల్లంతా తేమ సార్. బయట పనుకున్నాం, బిడ్డలే పాపలు వేసుకుని ఎవరినా కూడా చూడండి సార్. మా ఇంట్లో పట్టేసుకొని ఉన్నాం సార్. మాకు దిక్కు లేకుండా గవర్నమెంట్ ఏదో దుడ్డుల్లో కూలోనాలో చేసి కడకాలు వేసి పెట్టుకుండా సిమెంట్ రైతులు గవర్నమెంట్ ఇల్లు వస్తుంది కట్టుకుందాము బిడ్డలు పెట్టు దిక్కులేని బిడ్డల్ని ఆరు మందిని సాకుతాను సార్. సాకుతాను కాబట్టి దా పట్టేసుకొని ఉన్నాను సార్. నాకు ఏ దిక్కులు అడిగిపోతే కద్దు తేను పాడు గొడ్డో కడుగు తోకొచ్చుకోవాలా. మాకు భూమిలే బుట్టర్లే ఏమీ లే, తోకొచ్చుకోవాలా.
ఇల్లు కూడా వేయలే ఇన్నాళ్ళకి నీళ్ళు
ఇల్లు కూడా లేదు సార్. ఇన్నాళ్ళంటే లేదు సార్, కొన్ని ఏళ్ళంటే లేదు సార్.
ఇల్లు ఇల్లు వేయలేదా? రేషన్ కార్డు ఉందా?
ఇల్లు లేదు సార్. రేషన్ కార్డు ఉంది, బియ్యం కార్డు ఉంది, ఆధార్ కార్డు ఉంది, ఓటు కార్డులు కూడా ఉన్నాయి సార్.
ఆధార్ కార్డు ఉందా?
ఎవరు చెప్పమంటే వాళ్ళకి వేస్తాం సార్. సర్పంచ్ ఈ పొద్దు కట్టిస్తా, రేపు కట్టిస్తా, దీన్ని ఇల్లు చేస్తా అంటారు. ఆ సర్పంచ్ మాకు మేలు చేయలేదు సార్.
అధికారులు చెప్తారా?
అధికారులు కూడా చెప్పినాం సార్. మాకు నీళ్ళు లేదని మాట్లాడితే అవి వస్తాయి ఉండండి అంట. అదే ఏ ట్యాంకీ కట్టిస్తామండ్రి నీళ్ళకి.
ఇంక ట్యాంక్ ఒకటి ఉంది ఈడ,
ఇల్లే ఇది లేదు సార్, ఇది ఊరు. నేను ఆ ఇల్లు కట్టేటప్పుడు కడగాలు కట్టేటప్పుడు అది ఊరు అది కింద పూసింది సార్.
అది ఊరు వాళ్ళదే ట్యాంకు?
దాన్ని సిమెంట్ పాడు వేసుకొచ్చి ఆ కడగాలు వేసేటప్పుడు పెట్టుకుని అది దాంట్లో నీళ్ళు నిలిచారు సార్.
ఆహా,
నాది కూడా కాదు, ఊరు వాళ్ళది సార్.
ఊరు వాళ్ళదా? ఎవరిది అది?
ఏం ముంచాం కానీ సార్ ఊర్లో నేను గడ్డ గరిగ తొక్కొచ్చుకుంటా, గదో గడ్డలో పడి తెచ్చుకుంటా, అమ్ముకుంటా, తేనో పడి తెచ్చుకుంటా, అమ్ముకుంటాను సార్.
ఇప్పుడు నువ్వేం పని చేస్తావు?
అంతేగాని నాకు ఇంక కూలి చేసే వయసు లేదు సార్.
అవునులే.
నాకు ఆ వయసులే నుంచి నాకు ఐదు మంది బిడ్డలు సార్.
ఎంతమంది బిడ్డలు మీకు? ఇప్పుడు నీళ్ళు ఇప్పుడు నీళ్ళు ఇప్పుడు తాగే నీళ్ళు ఉన్నాయా లేదా?
లేదు సార్. డ్యాంకి అయితే అవస్థలు పడతాను సార్ తాగే నీళ్ళకి. అసలు స్కూల్ పోయే బిడ్డలకు నీళ్ళు పోసేకలే, గుడ్లు ఉతికేకలేదు సార్ నాకు నీళ్ళు దిక్కు.
అది పైప్ లైన్ కూడా వేయలేదా నీకు?
పైపులు ఉన్నాయి సార్, పైపులు ఉంటే నీళ్ళు రావు సార్. ఏడవాడ సొంపులు పోతాయి నీళ్ళు.
ఓహోహోహో.
సొంపులు వాళ్ళు పట్టుకుంటే ఆడికాడికే క్లీన్ అవుతాయి. మాకు నీళ్ళు సుక్క పడవు సార్.
ఇప్పుడు మీరు నీ తాగేదానికి ఏమన్నా నీళ్ళు పోసుకునే దానికి ఏం చేస్తున్నారు?
నీళ్ళు పోస్తున్నాకి తాగితే ఇప్పుడు వాళ్ళు ఆఫ్ చేయమనల్లా, దా పట్టుకోవాలా రెండు దా చిన్న చిన్న డబ్బాలు చూడండి సార్. అవుట్లో పొట్టు పట్టుకుండా అవుట్లో పట్టుకుంటాను. అవుట్లో బిడ్డలకు వస్తే అట్లా అట్లా ఊరు మురికి బిడ్డలు తడుపుతాను, పంపిస్తాను సార్. అంతవరకు మేము అంతా పదహైదు మంది ఉన్నాం సార్.
మీరు ఎంతమంది ఉన్నారు ఈడ మొత్తం? పదహైదు పదహారు మంది ఉండారా?
ఉండం,
మీరు ఏం పని పని ఏమి కల్పించలేదు మీకు?
మాకేమీ లేదు సార్.
పనికి పోతారా కల్పిస్తే?
కల్పిస్తే పోతాం సార్.
ఈ విషయాన్ని అధికారులకు ఏమైనా చెప్పారా? పంచాయత్ సెక్రటరీకి సర్పంచ్ చెప్పినారా?
చెప్పినాం సార్,
నీళ్ళు ఇల్లు కథ ఏమైనా చెప్పినావా?
చెప్పినాం సార్. అంతా పెట్టినాం. అయితే ఇండ్లు ఉంటున్నారు కాలేదు
కాలా ఇల్లు నీళ్ళు వేయలేదు.
లేదు సార్.
అంటే ఎన్ని బోర్లు ఉన్నాయి మీ ఊరికే?
మా ఊరికి రెండు బోర్లు ఉన్నాయి సార్.
రెండు బోర్లు ఉన్నా కూడా ఎంతమంది ఉన్నారు మీ ఊరిలో అందరూ చేరి? అది కూడా
ఓ ఉంటారు సార్ ఎంతమంది, నాకు అది లెక్క తెలుసా నేను ముప్పై నలభై ఇండ్లే ఉంటాయి సార్.
సుమారుగా ఒక ముప్పై ఇండ్లు ఉంటాయా?
గుట్టు దాకా ఉన్నాయి సార్.
ఇండ్లు ఉంటాయి. కానీ
సార్ యా ఇంటికైనా మరో పోతా ఉంటాయి నీళ్ళు, మా ఇంటికి మాత్రం నీళ్ళు రావు. దావులు ఇంటికి నీళ్ళు పోయి చూడండి సార్.
అదంతా అదే పోతూ ఉండాలి చూస్తే, అదంతా ఊరంతా చూసి నీళ్ళు ఏడంటే ఆడ పోతుంటాయి.
పోతానే నీళ్ళు లేవు.
కానీ మీకు మాత్రం నీళ్ళు లేదు.
పైప్ లైన్ వేసుకుంటే పైప్ లైన్ వేసేసి నీళ్ళు ఇస్తే మీరు జా జాగ్రత్తగా చూసుకుంటారా?
చూసుకుంటాం సార్.
చెప్తా, సెక్రటరీకి చెప్తాను, సర్పంచ్కి మళ్ళీ ఎంపీడీఓకి కూడా చెప్తాను.
చెప్పు సార్. చెప్పు సార్.
వాళ్ళు నీళ్ళు లేవు, నీళ్ళు పోసేదాన్ని తాగేదానికి కూడా లేవు.
సార్ నీళ్ళు తాగేకి లేవు సార్. అసలు చెప్తా, ఈ పొద్దు పట్టుకుంటే మూడు దినాలు తాగాలి సార్, మూడు బిందులు నీళ్ళు.
అయ్యో అయ్యో.
అట్లుంది మా పరిస్థితి ఈడ.
నీ పేరేమంటారు?
జయం సార్.
నీ పేరేమంటారా?
బాబు సార్.
చిన్న మీ తాత పేరేమా?
చిన్నస్వామి.
నీ భర్త పేరు చిన్నస్వామి.
చిన్నస్వామి సార్.
సరే, ఏర్పాటు చేస్తా. ఏర్పాటు
ఆ పిల్లోడు నక్కలు పోయాడు, ఇంకో పిల్లోడు గుడ్లు ఉతకలేకుండా చూడు సార్, ఏం గుడ్లు పడి ఉన్నాయో.
స్కూల్కి ఆ స్కూల్కి పోతాడు. అన్నీ అట్లే ఉన్నాయి బట్టలన్నీ, నీళ్ళు లేవా కన్నా?
ఉన్నాయి సార్. నీళ్ళు లేకనే సార్ ఉతికేకలే, చెరువుల్లో నీళ్ళ ఏడ పోయి ఉతుక్కొచ్చుకునే సార్.
సరే ఉంటు.
ఎట్లా పంపించేది స్కూల్ పిల్లలు కూడా నేను?
ఎంత చదువుతానప్పా?
రెండు క్లాస్.
ఈరోజు ఎందుకు మధ్యాహ్నం పోంది?
అదే గుడ్లు లేదని పంపించలేదు సార్. ఇంకో పాప వాళ్ళకి ఆ పాత గుడ్లో పడేసి బాలబడులకి ఈ స్కూల్కి పంపించిన సార్.
నీ పేరేం చిన్నాడా?
బాబు.
నీళ్ళు లేదని బట్టలు ఉతికి మంచిగా పంపించేదానికి నీళ్ళు లేదని నిలిపేస్తున్నావా?
అంతే సార్.
అవునంట్రా. ఎన్నో తరగతి నువ్వు?
రెండు క్లాస్.
ఎక్కడ చదువుతున్నది?
ఏ ఏమంతా
ఈడ ఈడ ఏ ఏమంతా ఇట్లా రాపా.
ఏమంతా ఎదురవిడ
వాడు కూడా స్కూల్ పోలేదా?
నాకు పోలే సార్, గుడ్లంతా అట్లా ఉన్నాయి సార్, ఉతికేక మార్గం లేక. ఏ ఏమంటావు ఏమంటావు?
ఈ మాదిరిగా నీళ్ళు లేకుండా చేస్తే ఎట్లా?
ఇదే సార్ మా పరిస్థితి. ఏ రా ఇట్లా.
కడుపు ముందరకు వచ్చేసా మనుషులు కనిపించాయి.
అది రా రా ఇట్లా.
ఏ ఉండమ్మా నువ్వు. సరే, మీరు నేను చెప్తా, చేయిస్తా, మళ్ళీ రేపు వస్తా, చేయకపోతే మళ్ళీ చెప్తా, ఓకేనా?
సరే సార్.
Yeah.